అందరికీ నమస్కారం. కెరియర్ మన భవిష్యత్తును నిర్దేశించే ఒక పెద్ద ప్రయాణం. ఆ ప్రయాణంలో సరైన దారిని చూపించే ఒక దిక్సూచిలాంటిది ఈ చర్చ. పదండి, మన భవిష్యత్తు వైపు మొదటి అడుగు కలిసివేద్దాం. చదువుకునే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక దశలో ఈ ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. అసలు ఏ కెరియర్ ఎంచుకోవాలి అని. ఈ ప్రశ్న వినగానే కొంచెం టెన్షన్ రావడం సహజమే. కానీ కంగారుపడాల్సిన అవసరం లేదు. సరైన దారి కనుక్కోవడానికి ఈ సమాచారం తప్పకుండా సహాయపడుతుంది. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. కెరీర్ ప్లానింగ్ అంటే ఏదో పెద్ద టాస్క్ కాదు. అదొక అద్భుతమైన ప్రయాణం. ఆ ప్రయాణం ఇక్కడే, ఇప్పుడే మొదలవుతోంది. ఈ జర్నీలో సరైన దారి చూపించడానికి మేమున్నాం. సరే, కెరియర్ గురించి ఆలోచించే ముందు ఒక చాలా సింపుల్ కానీ ముఖ్యమైన ప్రశ్న వేసుకుందాం. అసలు మనం ఎందుకు పని చేయాలి? సమాధానం మనందరికీ తెలిసిందే. మన కలల్ని నెరవేర్చుకోవాలన్నా, మన ఫ్యామిలీ అవసరాలు తీర్చాలన్నా, ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలంటే డబ్బు అవసరం కదా.
మన ప్రయాణంలో మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మన ఇంటి ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవడం. ఎందుకంటే మన ఫ్యామిలీ ఫినాన్షియల్ సిచ్యువేషన్ మీద ఒక క్లారిటీ ఉంటేనే మనం తీసుకునే కెరీర్ నిర్ణయాలు ప్రాక్టికల్గా ఉంటాయి.
సరే, ఒక్కసారి ఆలోచిద్దాం. మన ఇంట్లోకొచ్చే డబ్బు అంతా ఎక్కడికి పోతోంది? మన కుటుంబ ఖర్చులను కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మనకు రెండు రకాల ఖర్చులు క్లియర్గా కనిపిస్తాయి. ఒకటి మనం ప్లాన్ చేసుకునేవి, ఇంకొకటి అసలు ఊహించకుండా సడన్గా వచ్చేవి. ఇక్కడ చూస్తే మన ఖర్చులు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది ప్లాన్డ్ ఎక్స్పెన్సెస్, అంటే ప్రతీ నెల ఖచ్చితంగా ఉంటాయి అని మనకు తెలిసినవి. ఉదాహరణకి తిండి, ఇంటి రెంట్, పిల్లల స్కూల్ ఫీజులు లాంటివి. ఇక రెండోది అన్ప్లాన్డ్ ఎక్స్పెన్సెస్, అంటే అనుకోకుండా వచ్చే ఖర్చులు. తిదీర్న వచ్చే అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో ఏదైనా అర్జెంటుగా రిపేర్ చేయించాల్సి రావడం కానీ ఇలాంటివన్నమాట. ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. ఒక నెల మొత్తం ఇంటికి జీతంగాని ఏ ఆదాయంగాని రాలేదు అనుకుందాం. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఊహించుకుంటేనే కొంచెం కంగారుగా ఉంది కదా. ఈ ఒక్క ఆలోచనే చాలు, డబ్బు సంపాదించడం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం ఎంత ముఖ్యమో మనకు బలంగా అర్థమవ్వడానికి. ఓకే, ఇప్పటిదాకా మనం అసలు ఎందుకు పని చెయ్యాలో అర్థం చేసుకున్నాం. ఇప్పుడు మన కెరియర్ను ఎలా ఎంచుకోవాలో చూద్దాం. దీనికోసం మన దగ్గర కొన్ని సూపర్ టూల్స్ ఉన్నాయి. వాటిని మన కెరియర్ ఎక్స్ప్లోరేషన్ టూల్కిట్ అని పిలుద్దాం.
ఇవే మన చేతిలో ఉన్న కంపాస్, మన మ్యాప్స్. చూడండి, career chart, career handbook, self discovery workbook, student tracking mobile app, ILP website, ఇంకా వాట్సాప్ చాట్బాట్ కూడా. ఈ టూల్స్ అన్నీ మన ఇంట్రెస్ట్లేంటో తెలుసుకుని సరైన దారిని ఎంచుకోవడంలో స్టెప్ బై స్టెప్ గైడ్ చేస్తాయి.
ఈ టూల్స్ కేవలం బయట ప్రపంచంలో జాబ్స్ వెతకడానికే కాదు, అంతకంటే ముందు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. దాన్నే సెల్ఫ్ ఎక్స్ప్లోరేషన్ అంటాం. అంటే ఏంటంటే, బయట అవకాశాలు వెతకడానికి ముందు మనలో ఉన్న ఆసక్తులేంటి, మన టాలెంట్స్ ఏంటి, మన పర్సనాలిటీ ఎలాంటిది అని లోతుగా తెలుసుకోవడమన్నమాట.
సరే, ఇప్పుడు ఈ టూల్స్ని కరెక్ట్గా ఎలా వాడాలో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సరైన టూల్ని సరైన పద్ధతిలో వాడితేనే కదా బెస్ట్ రిజల్ట్ వచ్చేది. పదండి, వీటిని ఎలా ఉపయోగించాలో ఒక్కొక్కటిగా చూసేద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ కెరియర్ చార్ట్ తీసుకోండి. ఫస్ట్ స్టెప్, మనకింట్రెస్ట్ ఉన్న ఏరియా ఏదో గుర్తించాలి. సెకండ్ స్టెప్, దానికి కావలసిన చదువు ఏంటి, పీయూసీనా, డిగ్రీనా, ఆ దారిలో వెళ్ళాలి. థర్డ్ స్టెప్, మన ముందున్న కెరియర్ ఆప్షన్స్ ఏంటో తెలుసుకోవడం. అసలు ఈ ఒక్క చార్ట్లోనే 10వ తరగతి నుంచి పీహెచ్డీ వరకు ఏకంగా 150కి పైగా కోర్సుల సమాచారముంది. అద్భుతం కదా! ఇక ఇది మన డిజిటల్ కంపాస్, csm.ilpnet.org. Careers గురించి, కోర్సుల గురించి, కాలేజీల గురించి ఇలా సమస్త సమాచారం కోసం ఈ వెబ్సైట్ని ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వాడుకోవచ్చు. ఇదొక నాలెడ్జ్ బ్యాంక్ లాంటిది. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే మన ఫోన్లోనే ఒక పర్సనల్ గైడ్ ఉంది. 9384880336 ఈ నంబర్కి వాట్సాప్లో ఒక హై అని పంపిస్తే చాలు. ఈ చాట్బాట్ మన ప్రశ్నలకి తెలుగులోనే సమాధానాలిస్తుంది. చాలా సింపుల్, చాలా ఫాస్ట్, అందరికీ అందుబాటులో ఉండే టెక్నాలజీ ఇది.
సరే, మన ప్రయాణంలో చివరి అంకానికి వచ్చేశాం. ఇప్పటివరకు మనం తెలుసుకున్న విషయాలను ఒకసారి గుర్తు చేసుకుని ఇక ముందు ఎలా వెళ్లాలో ఆలోచిద్దాం. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, సరైన ఇన్ఫర్మేషన్ చేతిలో ఉంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. ఈ ఒక్క మాటను ఎప్పుడూ మర్చిపోవద్దు. సరైన సమాచారం ఉంటే సరైన నిర్ణయం సాధ్యమవుతుంది. అంటే నాలెడ్జ్ ఉంటేనే కరెక్ట్ చాయిస్ తీసుకోగలం. మనం ఇంతకుముందు చూసిన టూల్స్ అన్నీ కూడా ఆ నాలెడ్జ్ని మనకు అందించడానికే ఉన్నాయి.
మన ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మరి అన్వేషించడానికి సిద్ధంగా ఉన్న మొదటి కెరియర్ ఏది? ఈ ప్రశ్నతోనే మన రీసెర్చ్ మొదలుపెట్టేద్దాం. అందరి భవిష్యత్తుకు ఆల్ the best.